ప్రభుత్వము గత ఎన్నికలకు ముందు కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేస్తానని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చి గద్దెనెక్కిందో, ఈ రెండు సంవత్సరాలు అవసరాన్ని మించి కాలయాపన చేసి రకరకాల డ్రామాలతోటి ఉద్యమ నాయకత్వాన్ని క్రాస్ లోపల పయనింపజేసి తాము అందులో పనిచేస్తున్నట్టు నటించి ఈ రోజు ఒక్కసారిగా సర్పంచ్ ఎలక్షన్స్ ల ద్వారా ఈ తమ హామీని పాతాళానికి దొక్కినటువంటి నేపథ్యం లోపల ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం మీద బీసీలందరూ కూడా బగ్గుమంటున్నటువంటి ఈ పరిస్థితి లోపల మేం చేస్తున్నటువంటి ఫైనల్ డిమాండ్ ఏంటిదంటే సర్పంచ్ ఎన్నికలను తక్షణమే ఆపివేయాలి. దాని కొరకు ఇంకా మీకు లీగల్ ప్రాసెస్ కు ఈ రోజు కూడా టైం ఉందని చెప్పి చెప్తున్నాము. అదే విధంగా మిగిలినటువంటి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో, మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీపీ, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల పెండింగ్ అంశం కొరకు ఇప్పటికైనా కానీ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పేసి మళ్ళొకసారి డిమాండ్ చేస్తున్నాము. ఈ ఒకవేళ మీరు డ్రామాలు, నాటకాలు, కుట్రలు ఇదే విధంగా కొనసాగిస్తే ఈ రోజు మీ పబ్బం గడుస్తుందేమో కానీ రాబోయే రోజుల్లో కూడా మీరు భూస్థాపితం అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రీసెంట్ గా రెండు సంవత్సరాలు మీరైతే చెప్పిండ్రు మాకు కేంద్రం అడ్డొస్తుంది అని చెప్పిండ్రు, ఆ విషయాన్ని బీసీలు నమ్మిండ్రు, నిజానికి కూడా జరిగింది. దాని కారణంగా ఏమైందంటే జూబ్లీ హిల్స్ లోపల అరవై ఐదు వేల ఓట్లు తెచ్చుకున్నటువంటి బీజేపీ పార్టీ డిపాజిట్ లేకుండా గల్లంతైనటువంటి చరిత్ర ఇంకా మీరు మర్చిపోలేదు. కాబట్టి మీకు ఆ పరిస్థితి అనివార్యంగా వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మోసాలకు మరో పేరు అనేటటువంటిది ఈ నిర్ణయం ద్వారా మొట్టమొదటిసారిగా మరొకసారి ప్రజలందరికీ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మేము ఈ రెండు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చినాము, నమ్మినాము. నమ్మినందుకు మీరు ఈ రెండు సంవత్సరాల లోపల ఎంతో అవినీతి, అసమర్థత, లాలుచి పాలన చేసినా కానీ మీ తప్పులన్నింటినీ కూడా ఇగ్నోర్ చేసినాము. ఎందుకు ఇగ్నోర్ చేసినామంటే మీరు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటేటువంటి హామీ ఫుల్ఫిల్ చేస్తారంటేటువంటి దానితోటి మేము దాని గురించి ఆలోచన చేయకుండా మిమ్మల్ని జూబ్లీహిల్స్ లోపల ఎన్నుకున్నాము. జూబ్లీహిల్స్ లోపల మీ కేవలం వచ్చింది బీసీలు, బీసీలలో ఉన్నటువంటి ముస్లింల ఓట్లతోటే మీరు లక్ష ఓట్లు వచ్చింది తప్ప మీకు ఏ అగ్రవర్ణం కూడా ఒక్క ఓటు కూడా రాలేదన్న విషయాన్ని మీరు ఈ సందర్భంలో లోపల గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే బీసీ రిజర్వేషన్ల అంశం లోపల నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి మోసం చేస్తూనే ఉందని చెప్పేసి గుర్తు చేస్తున్నాము. ఆ రోజు రాజ్యాంగ సభ లోపల ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చేటటువంటి అంశం వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, సోషలిజం అనేటటువంటి ప్రధాన ఎజెండాగా రాజ్యాంగం ఏర్పడే క్రమంలో లోపల కొన్ని వేల సంవత్సరాలుగా వంచితులు ఉన్నటువంటి ఈ వర్గాలను బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా ఐడెంటిఫై చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇస్తూ the article three forty one, three forty two రూపొందించి బీసీలకు ఇవ్వడానికి కొరకు అదే సందర్భంలో కూడా త్రీ ఫార్టీ ఏర్పాటు చేస్తే ఆ రోజే మీరు మోసం చేసేసి మేము కమిషన్ వేసి మీ వీళ్ళకి చేద్దామని చెప్పేసి మొదటి మోసం అక్కడ చేసిండ్రు. ఆ రకంగా మొదటి మోసం చేసిండ్రు. తర్వాత వచ్చిన తర్వాత మీరు కమిషన్ వేసినట్టు నటించి కాకా కలేకర్ కమిషన్ వేసిండ్రు. కాకా కలేకర్ కమిషన్ కూడా బీసీలకు జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్ ఇవ్వడానికి రికమెండ్ చేయడమే కాకుండా దాని కొరకు జనగణన తక్షణమే చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చినా కానీ మీరు ఆ రోజు కూడా చేయలేదు. ఆ తర్వాత నలభై సంవత్సరాలు టైం పాస్ చేసిండ్రు.